మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకుల పాఠశాలలో ఏం జరుగుతుందో అర్థం కాకుండా పోయింది. పది రోజుల క్రితమే ఇద్దరు విద్యార్థులు పాముకాటుకు గురైన ఘటన మరవక ముందే మరో ఘటన చోటు చేసుకుంది. శుక్రవారం తెల్లవారుజామున ఆరవ తరగతికి చెందిన ముగ్గురు విద్యార్థులు అస్వస్థతకు గురికావడంతో వారిని ఆసుపత్రికి తరలించారు. వారిలో ఒక విద్యార్థి మృతి చెందగా మరో విద్యార్థి పరిస్థితి విషమంగా ఉంది. దీంతో మిగిలిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. అయితే అస్వస్థతకు గురైన తమ పిల్లలకు వెంటనే వైద్యం అందించకుండా ప్రిన్సిపాల్, కేర్ టేకర్ నిర్లక్ష్యం వహించారంటూ తల్లిదండ్రులు వారిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇందులో భాగంగా స్థానిక ఎమ్మెల్యే సంజయరావు గురుకుల పాఠశాలను పరిశీలించి విద్యార్థులతో మాట్లాడారు. ఉన్నతాధికారులు స్పందించి వరుస మరణాల ఘటనలపై విచారణ చేపట్టాలన్నారు.
చేసిండ్రు?
క్లాస్ ఉన్నా సార్, అడ్మిట్ చేస్తున్నాం క్లాస్ ఉన్నా. ఇల్లంతా పైన గోడ వేసిన క్లాస్ వేసిన క్లాస్ వేసిన
ఏమేం చెప్పండి, ఇన్సిడెంట్ ఏం చెప్పండి.
కిరాణా
ఇక్కడికి
వాళ్ళు వచ్చారు సార్.
మీకు కనీసం ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో తెలియకపోతే ఎట్లా అండి? నాకు అర్థం అవ్వట్లేదు. కనబడుతుందా మీకు? మీ మీ అజాగ్రత్త మీకే కనబడుతుందా? అది ఎవరికి తెలుసు మరి ఇన్సిడెంట్ ఏమైందో అని? ఇక్కడ ఎవరితో మాట్లాడాలి నేను? ఏం జరుగుతా ఉంది ఇక్కడ అసలు? ఎవరికి తెలుసు ఇన్సిడెంట్ ఏమైందో అని? ఇద్దరు సేమ్ అట్లే ఉందనా? ఒకేసారి లేచింది ఇద్దరు?
ఒక ఆయనకు స్నానం చేసి వచ్చినాక కడుపు నొప్పి
ఏడ్చిండు. ఇంకోతను
టీచర్ వచ్చి లేపంగా కడుపు నొప్పి అంటే ఆమె తోలుకపోయింది.
పాలు తోలుకపోయిందా? ఎవరైనా వామిటింగ్ చేసుకున్నారా వాళ్ళు? వామిటింగ్ చేసుకో కడుపు నొప్పి అన్నారు అంతేనా? మీరు ఎవరికైనా కడుపు నొప్పి వచ్చిందా? రాత్రి తిన్న వాళ్ళందరూ అందరు సమాన సేమ్, మీరు అందరూ ఒకటే తిన్నారు కదా అన్నం. మరి ఎవరికి కాలే కడుపు నొప్పి, మోషన్లు కానీ ఎవరికి ఏం కాలే వామిటింగ్. ఎనిమిది గంటలకు ఈ పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి, పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్ నుండి కాదు, ఆర్డీఓ గారికి ఫోన్ చేస్తే మేము పని మీద ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది, ఇక్కడ ఒక సీరియస్ ఒక బాబు సీరియస్గా ఉన్నాడని, ఎల్లారెడ్డిపేట సిరిసిల్ల బాబు అని చెప్పేసి. ఆ బాబుకి కనుక్కుంటే హాస్పిటల్లో ఇప్పుడు ఆ బాబు చనిపోయినాడని కూడా చెప్పినారు. గత రెండు వారాల్లో ఇక్కడ ఆల్రెడీ ఇది నాలుగవ ఇన్సిడెంట్. అంతకుముందు ఒక రెండు వారాల క్రితం కూడా ఒక బాబు చనిపోవడం జరిగింది. ఇద్దరిని సీరియస్ ఉంటే అప్పుడు నిమ్స్లో అడ్మిట్ చేసి ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ చేయడం జరిగింది. మళ్ళీ రెండు వారాల తర్వాత చూస్తే మళ్ళీ ఒక బాబు చనిపోయినప్పుడు ఇంకొక బాబుని కూడా కడుపు నొప్పి అని చెప్పి నిజామాబాద్ తీసుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఆ బాబుని కూడా. బాధాకరం ఏంటంటే ఇక్కడ ఉన్న యాజమాన్యానికి, ఇక్కడ ఉన్న స్టాఫ్కి ఎవరికి కూడా అవగాహన కూడా లేదు. మేము అక్కడి నుండి వచ్చినాము కూడా ఇక్కడ స్టాఫ్ అసలు ఏం జరిగిందో అన్న అవగాహన కూడా లేదు. అన్నిటికంటే బాధాకరమైన విషయం అది. ఇవాళ చాలా ఇక్కడున్న యాజమాన్యానికి, స్టాఫ్కి మొన్న వచ్చి వాళ్ళకి అన్నీ కూడా ఇక్కడ చూసిపోయినాము, మాట్లాడడం జరిగింది. కానీ ఇవాళ బాధాకరం ఏంటంటే రెండో ఇన్సిడెంట్ అయినప్పుడు కూడా అందరూ అదే అజాగ్రత్త.
కనీసం సమాచారం లేదు వాళ్ళకి, ఏం జరిగిందో పిల్లలు కూడా తెలియని సమాచారం కూడా తెలియని బా పరిస్థితుల్లో ఇక్కడ యాజమాన్యం ఉంది, ఇక్కడ స్టాఫ్ ఉన్నారు ఇక్కడ. సో తప్పకుండా వీళ్ళందరి మీద కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీ పిల్లల్లాగా భావించి ఇక్కడ పిల్లల్ని మీ పిల్లల్లా భావించి చూసుకోవాలని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. కనీసం ఇప్పుడన్నా నిద్ర లేవండి, మొద్దు నిద్ర లేచి కనీసం ఇప్పుడన్నా పిల్లల్ని సరే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అట్లానే తప్పకుండా ఆ పిల్లలకు జరిగిన అన్యాయానికి ప్రభుత్వం రెస్పాండ్ అవ్వాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాను.